అందరికీ నమస్కారం. ఈరోజు Punganur పట్టణంలో కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు నారావారి సారా అనే నినాదంతో గోకుల్ సర్కిల్ నుండి ఎక్స్చేంజ్ పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇది ఎలా ఉందంటే, Punganur పట్టణంలో ఈరోజు సోమవారం సంతకు Punganur పట్టణంలో చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులందరూ మా Punganur పట్టణానికి సంతకు సరుకులు కొనడానికి, వాళ్ళ అత్యవసర సరుకులు కొనడానికి వస్తారు. ప్రతి ఒక్కరూ వీళ్ళ ర్యాలీని చూసి నవ్వుకుంటా ఉన్నారు. హాస్యాస్పదంగా ఉంది ఈ ర్యాలీ. ఎందుకంటే దొంగలే దొంగ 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 అనడం ఏంటి అనేది అర్థం కావడం లేదు. ప్రజలు నోటి మీద చేయి పెట్టుకుని నవ్వుకుంటా ఉన్నారు. ఏంది వీళ్ళు దొంగలు కాకపోతే దొంగలే దొంగ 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 అంటా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో ఏ వైన్ షాప్ లోకి వెళ్ళినా యూపీఐ అనేది లేదు, కేవలం క్యాష్ ట్రాన్సాక్షన్. ఎక్కడ కూడా ఫోన్ పే, గూగుల్ పే కార్డ్ ఎక్కడ తీసుకోలేదు. ఓన్లీ క్యాష్ అనే ట్రాన్సాక్షన్ చేసి రాష్ట్రాన్ని మొత్తం దోచుకున్న ఏకైక పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ, వైఎస్ఆర్సీపీ నాయకుడు. అదే విధంగా ఈ రోజు తంబల్పల్లిలో వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి నాయకుడు టీడీపీ పార్టీని మభ్యపెట్టి సీట్ తీసుకొని వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి మద్యం కేసులో ఈ రోజు వాళ్ళ అనుచరులు కానివ్వండి, ఆయన కూడా కేసులో ఉన్నాడు, ఆయన కూడా తొందరలో అరెస్ట్ చేస్తారు. వాళ్ళతో కలిసి ఈ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు మద్యం కేసులో ఉన్నారు. అందరికీ తెలిసిందే. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం టీడీపీ పార్టీ ఈ రోజు ఎవరైతే నకిలీ మద్యాన్ని తయారు చేస్తున్నారో వాళ్ళు గుట్టును రట్టు చేస్తూ ప్రతి ఒక్కరికి శిక్షించే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. అదే విధంగా ఈ రోజు చూస్తే ఆఫ్రికాలో వెళ్ళి ఆఫ్రికాలో మద్యం ఫ్యాక్టరీలు ఏర్పాటు చేసి మద్యాన్ని విచ్చలవిడిగా నకిలీ మద్యాన్ని ఆఫ్రికా ప్రజలకు అమ్మినటువంటి ఘనత వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులది, వైఎస్ఆర్సీపీ పార్టీది. రాష్ట్రం మొత్తం గమనిస్తున్నారు, దేశం మొత్తం గమనిస్తున్నారు. ఈ రోజు జైల్లోకి వెళ్ళిన ఘనత, లిక్కర్ స్కామ్ లో ఈ రోజు జైళ్లకు వెళ్ళొచ్చి కేసులు ఎదుర్కొంటున్నటువంటి ఘనత వైఎస్ఆర్సీపీ పార్టీది. అలాంటి వారు ఈ రోజు తెలుగుదేశం పార్టీ పైన, తెలుగుదేశం పార్టీ నాయకుల పైన పడి ఏడవడం హాస్యాస్పదం.